హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు మనము ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే మామిడికాయ మునక్కాయ కర్రీ చేస్తున్నాం. ఓకే, చూస్తున్నారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో. మామిడికాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. నాకైతే ప్రాణం అన్నమాట. మామిడికాయ అయితే ఏది చేసినా, ఊరగాయ అయితే మా అమ్మ పెట్టిందంటే ఊరగాయ సగం మరి నేనే ఇచ్చేస్తా, అలా ఉంటుంది మనతోటి. ఓకే, ఇంక ఇప్పుడు ఇది ఎలా చేయాలో దానికి ఏమో కావాలో ఒకసారి చూసేద్దామా. మునక్కాయలు, మామిడికాయ, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఒక రెండు పెద్ద సైజు టమోటాలు ఇలా కట్ చేసి పెట్టుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, కారపొడి, పసుపు పొడి. ఓకే, ఇంక ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దామా. ఇలా ఆయిల్ వేడైన తర్వాత తిరగబాత గింజలు అనేటివి వేసుకోండి. ఓకే, ఇలా తిరగబాత గింజలు అనేటివి చిటపటలాడాక ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో మనము టమోటా వేసేసుకున్నాం. ఇందులోనూ ఉప్పు కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా కలబెట్టేసి మూత పెట్టేసుకొని టమోటా అనేది బాగా మగ్గేంత వరకు ఉడికించుకోండి. చూడండి, టమోటా అనేది బాగా ఉడికింది కదా. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. ఇంకా దీన్ని కూడా కలబెట్టేసి ఒక రెండు నిమిషాలు అలా ఉడకనివ్వండి. ఇప్పుడు ఇందులోనే మసాలా పొడులు వేసేసుకుందాం. దీన్నంతా బాగా కలబెట్టేసి మూత పెట్టేసి మసాలా అనేది బాగా పచ్చివాసన అంతా పోయేంత వరకు ఒక ఐదారు నిమిషాలు ఉడకనిచ్చుకోండి. మసాలా అనేది బాగా ఉడికి ఆయిల్ అనేది కూడా పైకి తేలింది కదా. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు అనేటివి వేసేసుకుందాం. అబ్బా, భలే కలర్ఫుల్గా ఉంది కదా.
ఇప్పుడు దీన్నంతా ఒకసారి బాగా కలబెట్టేసుకోండి. కలబెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉడకనివ్వండి. చూడండి, ఇప్పుడు అదంతా ఒకసారి బాగా కలబెట్టేసుకోండి. ఇలా కలబెట్టుకున్న తర్వాత మనము వాటర్ అనేటివి వేసుకుందాం. కొన్ని ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే మునక్కాయ అనేది ఉడకడానికి టైం పడుతుంది కదా, కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకొని కూర అనేది ఉడకనిద్దాం. మామిడికాయ అనేది ఇప్పుడైతే వేయడం లేదు, ఎందుకంటే మనకు మామిడికాయ ఇప్పుడే వేసామనుకో మామిడికాయ తొందరగా ఉడికి ఉడికిపోయి మెత్తగా అయిపోతుంది. కాబట్టి మా మునక్కాయ సగం ఉడికిన తర్వాత మామిడికాయ వేసుకుందాం. ఇంక మూత పెట్టేసుకొని మునక్కాయ అనేది ఉడికించుకుందాం. చూడండి, మునక్కాయ అనేది సగం వరకు అంతే బాగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో మనము మామిడికాయ ముక్కలు వేసుకుందాం. ఇంక ఇట్లా బాగా మొత్తం అంతా కలబెట్టేసుకొని మూత పెట్టుకొని ఇంకొద్దిసేపు ఉడకనిద్దాం. చూడండి, కర్రీ అనేది మనకైతే దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకొని ఇంక ఇప్పుడు ఇదంతా బాగా ఒకసారి కలబెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. ఎమ్మీ ఎమ్మీ మొత్తానికైతే ఎంతో స్పైసీ స్పైసీ ఎమ్మీ ఎమ్మీగా ఉండే మామిడికాయ మునక్కాయ కర్రీ అయిపోయింది కదా. చూసారు కదా, వేడి వేడి అన్నం పెట్టుకొని లేదా సంగటి చేసుకొని తింటే మస్తుగా ఉంటుంది. అయితే నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేస్తారా? అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Okay, bye.